అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ఈరోజు చాలా మంది కాల్ చేశారు, కానీ త్వరగా ఎవరికి రెస్పాండ్ అవ్వలేకపోయాము. ఎందుకంటే ఈరోజు చాలా బిజీగా ఉన్నామండి. కొరియర్స్ అన్నీ పెండింగ్ ఉండిపోయినాయి సిస్టర్. మార్నింగ్ నుంచి కొరియర్స్ అడ్రస్ రాయడమే టైం సరిపోయిందనమాట. అలాగే శారీస్కి అయితే సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది సిస్టర్. అందరికీ చాలా thanks అండి. ఎందుకంటే శారీస్ పెట్టడం అనేది మనం కొత్తగా, కానీ మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. శ్రీలీల శారీస్ వచ్చేసి ఇంకా టూ పీసెస్ మాత్రమే ఉందండి, స్టాక్ అయిపోయింది. అలాగే ఎల్లో కలర్ శారీస్ కూడా అయిపోయినాయండి. రీస్టాక్ అయితే నేను ఖచ్చితంగా చేపిస్తాను, బట్ ఒక్క పీస్ కూడా లేదు ఎల్లో కలర్ శారీ కూడా. అలాగే నేను చెప్పాను కదా, శనివారం ఈవినింగ్ గివేస్ వీడియోస్ పెడతానని చెప్పి వాళ్ళ గివేస్ వీడియో అయితే తీస్తున్నామండి. ఇప్పుడు నేనైతే ప్రతి వీడియోకి వీడియోలో స్క్రోల్ చేసి అయితే తీస్తాను సిస్టర్. ఎందుకంటే మేము సెలెక్షన్ చేస్తే ఏంటంటే మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చారని అనుకుంటారు. అందుకనే మేము ఇంకా ఆలోచించేసి ఆ వీడియోకి కామెంట్ అనేది స్క్రోల్ చేసి తీస్తే ఎవరికి మాకు టచ్ అంటే నేను వేలు ఎక్కడ ఆపితే అక్కడ ఎవరిది వస్తే వాళ్ళకి ఇచ్చేస్తానమాట. మంచి మంచి గివేస్ పెడుతున్నాం కాబట్టి హ్యాపీగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మా దగ్గర చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటాయి, రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉంటాము. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ ఇస్తామండి. అలాగే రేపు సండే రేపు సండే కూడా డబల్ ఎక్స్ఎల్ టాప్స్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నాను, చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్లా పెడుతున్నాను. ఈ వీడియోలోనే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేస్తున్నాను, చూడండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వీడియో పెడుతున్నాను, చూడండి. ఇంకా గివేస్లోకి అయితే వెళ్దాం సిస్టర్. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మొత్తం నాలుగు గివేస్ కదా, ఇదిగోండి ఈ వీడియోకి ఇస్తానని చెప్పాను.
కొత్త కంఫర్ట్ లో ఉంది పది.
ఈ వీడియోకి ఎన్ని కామెంట్స్ వచ్చాయంటే రెండు వందల యాభై రెండు కామెంట్స్ వచ్చాయి. రెండు వందల యాభై రెండు కామెంట్స్ రెండు వందల యాభై రెండు కామెంట్స్ వచ్చాయండి, చూడండి. లాస్ట్ దాకాని స్క్రోల్ చేస్తాను. మేము సెలెక్షన్ చేసి తీసామనుకోండి, మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చారు అని అంటారు. ఇక అందుకనే మీ ఇట్లానే తీస్తే ఎవరికి వచ్చిద్దే వాళ్ళ లక్ అని చెప్పేసి అనుకొని, ఎవరు నేను ఇది పేరు చెప్పయ్యా, రాజేంద్ర మిట్టపల్లి అంటండి.
రాజేంద్ర మిట్టపల్లి.
చూడండి ఇది చూ సిస్టర్ రాజేంద్ర మిట్టపల్లి సిస్టర్, చాలా thanks అండి మా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. మీరైతే గివే గెలుచుకున్నారు. ఇది సూపర్ హ్యాండ్ బ్యాగ్ అండి, చాలా బాగుంది. ఈ హ్యాండ్ బ్యాగ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసి మీ కామెంట్ అనేది కూడా స్క్రీన్ షాట్ తీసి మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. అలాగే అడ్రస్ పెడితే నేను ఈ గివే అనేది మీకు పంపించేస్తాను సిస్టర్. ఇది వచ్చేసి సెకండ్ వీడియో అండి. సెకండ్ వీడియోకి వచ్చేసి నూట తొంభై రెండు లైక్స్ వచ్చాయి, చూడండి ఇక్కడ నూట తొంభై రెండు లైక్స్ సిస్టర్. సారీ, రెండు వందల అరవై మూడు లైక్స్ అయితే వచ్చేసాయి. కామెంట్స్ వచ్చేసి నూట తొంభై రెండు నూట తొంభై రెండు కామెంట్స్ వచ్చాయి.
కొంతమంది లైక్ చేసి కూడా కామెంట్ చేయలేదు సిస్టర్. ఎలాగో లైక్ చేస్తున్నారు కదా, కింద ఒక కామెంట్ చేయండి. లక్ ఉంటే మీకు కూడా రావచ్చు కదా. నైస్ కలెక్షన్ అక్క అని ఉంది.
త్రివేణి.
త్రివేణి సిస్టర్ నేమ్ వచ్చేసి త్రివేణి అంటండి.
ఇరుగుల
త్రివేణి ఇరుగుల త్రివేణి అండి. చూడండి ఒకసారి, ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి. సిస్టర్ thanks sister comment చేసి లైక్ చేసినందుకు. అలాగే ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లైక్ నెంబర్ కూడా నాకు వాట్సాప్ చేయండి. మీకున్నది ఇదిగోండి ఈ హ్యాండ్ బ్యాగ్ అండి. ఈ హ్యాండ్ బ్యాగ్ సెకండ్ ఇది నేను పెట్టింది. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి సిస్టర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మూడో గివ్ అండి. లైక్స్ వచ్చేసి నూట నలభై ఎనిమిది, sorry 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 sister, likes వచ్చేసి రెండు వందల నలభై ఒకటి వచ్చినాయి అండి. కామెంట్స్ వచ్చేసి నూట నలభై ఎనిమిది కామెంట్స్ అయితే వచ్చాయి. చూడండి ఇక్కడ చూడు, ఫస్ట్ కామెంట్ సిస్టర్, ఫస్ట్ కామెంట్గా వచ్చిందండి. పేరు
శ్రావణి శ్రీనివాస్.
శ్రావణి శ్రీనివాస్ అండి. Thank you so much sister, మీరు లైక్ చేసి కామెంట్ చేసినందుకు. ఇది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. అలాగే మీ లైక్ నెంబర్ కూడా నాకు షేర్ చేయండి. ఇదిగోండి మీరు గెలుచుకున్న గివ్ వచ్చేసి ఇదండి హ్యాండ్ బ్యాగ్. ఈ హ్యాండ్ బ్యాగ్ ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను నాలుగో గివ్ అవే తీస్తున్నాను. లైక్స్ వచ్చేసి రెండు వందల ఇరవై అండి. కామెంట్స్ వచ్చేసి నూట నలభై మూడు. లైక్ నెంబర్ వచ్చేసి నూట అరవై నాలుగు, నూట అరవై నాలుగు అండి. బషీర్ యుని షేక్ అంటండి పేరు వచ్చేసి. చూడండి నూట అరవై నాలుగు లైక్. సిస్టర్ మీరు వచ్చేసి టాప్ గెలుచుకున్నారండి గివ్ అవే. ఇదిగోండి ఈ గివ్ అవే అయితే గెలుచుకున్నారు.
చూడండి, ఇది మీరు కామెంట్ అలాగే లైక్ నెంబరు నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే ఈ టాప్ కూడా నాకు ఇట్లా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అడ్రస్ కూడా పెట్టండి సిస్టర్. అలాగే లైక్ చేసి కామెంట్ చేసినందుకు కూడా thanks అండి అందరికీ. ఓకేనా? చాలా సపోర్ట్ చేస్తున్నారండి, చాలా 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 thanks అందరికీ. అలాగే రేపైతే వీడియో ఉంది, డబుల్ ఎక్స్ సైజు మంచి కలెక్షన్ అయితే సూపర్ ఆఫర్ అన్నమాట. చాలా మిస్ చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి కలెక్షన్ అయితే పెడతా ఉంటాము. రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవ్వండి, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ ఇస్తున్నాం కాబట్టి చాలా మంది రాగానే వీడియో కూడా తీసి పెడుతున్నారు. అలాగే కామెంట్స్ అంటే వెళ్ళగానే రివ్యూస్ చాలా మంది ఇస్తున్నారు సిస్టర్. కొంచెం ఏంటంటే ఎడిటింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. చేసిన తర్వాత నేను ఖచ్చితంగా పెడతాను. అంటే ఫొటోస్ తీసి కూడా పెడుతున్నారు, మావి పెట్టట్లేదు ఏంటి సిస్టర్ అని అంటున్నారు. కొంచెం టైం సరిపోవట్లేదు సిస్టర్. మీ అన్నీ నేను సేఫ్గా ఉంచుకున్నాను, అవన్నీ నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. అందరికీ చాలా thanks అండి. మీరు ఎంత బిజీగా ఉన్నా మా కలెక్షన్ వచ్చిన తర్వాత మీరు చక్కగా వీడియోస్ తీసి పెడుతున్నారు, వాళ్ళందరికీ thanks అండి. అలాగే రేపు కలెక్షన్ చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. కొంతమందికి గివే రాలేదని చెప్పి మట్టుకి అనుకోవద్దు సిస్టర్, ఎందుకంటే అందరికీ వస్తుంది. కానీ ఏంటంటే మాకు సొంతంగా మేము నచ్చిన పేర్లు సెలెక్షన్ చేయకోకుండా ఇంకా ఎవరికి లక్ ఉంటే వాళ్ళకి వస్తుందని చెప్పి అసలు స్క్రోల్ చేసి అయితే తీస్తున్నాము. గివే వచ్చిన వాళ్ళందరూ మట్టుకి వచ్చిన తర్వాత వీడియో అయితే తీసి పెట్టండి సిస్టర్, ఎందుకంటే అవి మళ్ళీ నేను యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. అందరూ కూడా చూస్తారు కదా రమ్య కలెక్షన్ వాళ్ళు గివ్ అవే పంపించానని. అలాగే ఇంకా గివ్ అవేస్ ఎలా పెడదామని ఆలోచిస్తున్నామండి. ఒక మంచి గివ్ అవే పెద్దది పెడదాము అని అనుకుంటున్నాము. అది ఎట్లా పెడతాము, ఏం పె దేనికి పెడతాము ఏంటనేది కూడా మీకు నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో. ఓకే సిస్టర్, బాయ్. రేపైతే వీడియో ఉంది, మిస్ అవ్వమాకండి.